Hi friends, మళ్ళీ కొంచెం అంత ఆయిల్ అప్లై చేసుకొని స్లోగా మనం దాన్ని తిరిగేసుకోవాలన్నమాట. ఇదైతే తెలంగాణలో ఎక్కువ చేసుకుంటారు అట్లు అండ్ పానకం రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని తర్వాత మనం మామిడి పండ్లతోని జ్యూస్ చేసుకోవాలి. ఫస్ట్ మామిడి పండ్లని మంచిగా కడిగిన తర్వాత మొత్తం ఇలా వత్తేసేయాలన్నమాట. సో అదంతా లోపల గుజ్జు అంతా మంచిగా నీట్గా అయిపోతుంది. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని మనం అందులోకి పిండేసేయాలన్నమాట. దీనికి ముందు ఫస్ట్ చేతులు మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే ఇది మిక్సీలో వేయచ్చు కదా అంటారు. ఇట్లా వేసిన తర్వాత మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మేము అదంతా తీసుకుంటున్నాము. దాని గుజ్జు అంతా ఫస్ట్ మామిడి పండును మంచిగా మెత్తగా చేసిన తర్వాత గుజ్జు అంతా కలెక్ట్ చేసుకుంటున్నాము ఒక బౌల్లోకి.
ఇలాగే మిగిలిన పండ్లు ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా గుజ్జుని తీసి పెట్టుకోవాలి. తర్వాత ఈ గుజ్జునంతా మిక్సీ జార్లో వేసుకొని మనం కొంచెం తగినంత షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, మనము అండ్ అట్లు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. తెలంగాణ తెలంగాణ స్పెషల్ అన్నమాట ఇది. Thank you. Please subscribe our channel for more videos.